హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు కొత్తిమీర బీరకాయ పచ్చడి, ఆకాకరకాయ వేపుడు రెండు చూపిస్తున్నానండి. నేను ఈ రోటి పచ్చడి ఎక్కువ చేస్తానండి. టిఫిన్లోకి అన్నంలోకి రెండింటికి ఉపయోగపడుతుంది. ఇది ఆకాకరకాయ ఫ్రై. ఇవి చేదుండవండి, బాగుంటుంది కూర. మామూలు కాకరకాయలా కాదు. ఇవి ఇళ్ళ దగ్గర కాయవు, అడవుల్లో కాస్తాయి అంటారు ఎక్కువగా. ఇవి రేటు కూడా ఎక్కువగానే ఉంటాయి. మామూలు కాకరకాయలు ఇళ్ళ దగ్గర అందరికీ కాస్తాయి ఎక్కువగా, అవే ఎక్కువ తింటారు అందరూ. కానీ ఈ కూర కూడా చాలా బాగుంటుందండి. కాకరకాయలు పసుపు ఉప్పు వేసి నీళ్ళలో నానబెట్టేసుకుని తెచ్చుకోవాలి. ఇవి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ కాయలకి పైన సన్నగా బుడిపిల్లల్లో ఉంటుందండి, నూగులాగా. అవి క్లీన్ చేయడం కష్టం అవుతుందని నీళ్ళలో నానబెట్టేసుకోవాలి ఎక్కువసేపు. మనం 2-3 సార్లు వాష్ చేసుకుని బాగా కట్ చేసుకోవాలి. ఇట్లా మీకు చిన్న కావాలని ఇంకా చిన్న కట్ చేసుకోవచ్చు, ఇలా కావాలని కట్ చేసుకోవచ్చు. ఈ కూర నేను రెండు రకాలుగా వండుతానండి. ఉల్లిపాయ వేసి ఒక రకంగా వండుతాను, వేయకుండా ఒక రకంగా వండుతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు మాంసం కూరలాగా ఉంటుంది, నాన్ వెజ్ కర్రీ లాగా చాలా బాగుంటుంది. కాకరకాయలు కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకున్నాను నేను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. పాన్ వేడిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇప్పుడు ఉల్లిపాయలు లేకుండా వండుతున్నానండి. నూనె వేడైన తర్వాత పసుపు కొంచెం ఇంగువ వేసుకున్నాను. కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. హైలో పెట్టుకుని వేయించుకోవాలండి. కొంతసేపు తిప్పుకుంటూ ఉండాలి గరిటతో, మూత పెట్టకూడదు. మామూలు కాకరకాయలకి అయితే ఉప్పు వేసి పిండేస్తామండి చేదు పోవడానికి కొంచెం. వీటికి అక్కర్లేదు, మగ్గిపోతాయి. ఇట్లా కూడా కొంచెం టైం పడుతుంది. ముందు హైలో పెట్టుకుని వేయించుకోవాలి. ఫ్రైలు చేసినప్పుడు ఏంటంటే ఏ కూరగాయలైనా సరే అన్నీ ఈవెన్గా ముక్కలన్నీ ఏగాలండి, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఇదైనా సరే తిప్పుకుంటూ ఉండాలి, అడుగును మాడిపోవడం అలా ఉండకూడదు. అన్నీ ఈవెన్గా ఏగితేనే కర్రీ బాగుంటుంది టేస్ట్. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది కర్రీ. చూసారు కదా, వేగిపోయినాయి, సగం వేగిపోయినాయి కాకరకాయ ముక్కలు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను హాఫ్ స్పూన్ ఉప్పు వేసానండి, సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకొని వేగనివ్వాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కూరలోకి కారపొడి రెడీ చేసుకోవాలండి. ఇందులో ఉండే గింజలు నవ్వలేనంత గట్టిగా ఏమి ఉండవు కానండి, ఉంటాయి కొంచెం. మీకు ఇష్టమైతే ముదురు గింజలు వండించుకోండి, లేదంటే తీసేసేయండి.
నేనైతే వండేస్తాను, క్రంచీగా ఉంటాయి, బాగుంటాయండి. ఒక రెబ్బ కరివేపాకు వేసాను. చూడండి, కారపొడి చేయడానికి నేను ఏమేమి తీసుకున్నాను చెప్తాను. ఎండు కొబ్బరి ముక్క ఒకటి, వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు. అవన్నీ వేయించి గ్రైండ్ చేసుకోవాలండి. నేను కారం సపరేట్గా వేస్తాను, అవెల్లా గ్రైండ్ చేసేసుకుంటాను. పావు స్పూన్ మిరియాల పొడి వేసాను. ఇప్పుడు మెంతి పొడి వేసుకున్నానండి కొంచెం, 2 చిటికెళ్ళు. ఉప్పు వేసిన తర్వాత ముక్క మెత్తబడి త్వరగా మగ్గుతుందండి కూర. బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఆ కారపొడి వేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. నేను ముందే చేసి పెట్టుకున్న కారపొడి వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఈ కారపొడి వల్ల కూర మంచి టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఈ ఫ్రైలోకి పప్పు కానీ పప్పుచారు కానీ ఉంటే బాగుంటాయండి. కారం కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ కాకరకాయలు సీజనల్గా వస్తాయండి, ఎప్పుడు దొరకవు, ఈ టైంలోనే దొరుకుతాయి ఇవి. దొరికినప్పుడు కొంచెం రేట్ అయినా తెచ్చుకుని మనం వండుకొని తినొచ్చు, చేదు ఉండవు కదా. ఫ్రై అయిపోయిందండి, నేను బౌల్లో తీసేసుకుంటున్నాను. కూరలో వేసిన కొబ్బరి కారం మసాలా ఎక్కువగా వేసి తినరండి, మాకు అది తక్కువ ఉండాలి, కూరగాయలు ఎక్కువ కనిపించాలి. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. ఇప్పుడు బీరకాయ పచ్చడి చూద్దాము. బీరకాయ కొత్తిమీర పచ్చడి. నేను ఈ పచ్చళ్ళు ఎక్కువ చేస్తానండి, టిఫిన్లోకి, అన్నంలోకి, అన్నిటిలోకి తింటాము. పచ్చిమిర్చి కడిగి పెట్టేసుకున్నానండి ముందే. ముందు అవి వేయించేసుకుంటున్నాను. అవి వేయించుకుంటూ కూరగాయలు కట్ చేసుకుంటాను. పచ్చిమిర్చి వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోనే బీరకాయ కూడా వేయించుకుంటామని కొంచెం ఎక్కువైనా పర్లేదు. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత కొంచెం చింతపండు, బీరకాయలు వేసేసుకుని వేయించుకుంటున్నాను నేను. బీరకాయలు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసాను. బీరకాయ ముక్కలు పెద్దగా ఉన్నాయి అనుకుంటారు, మగ్గిపోతాయండి. సాల్ట్ వేసాను కదా, ఆ వాటర్లోనే చింతపండు కూడా మగ్గిపోతుంది. అవి కూడా మగ్గిపోయిన తర్వాత సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లో టమాటాలు వేసుకుని మగ్గబెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుని మగ్గబెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి కొంచెంసేపు. వాటర్ త్వరగా బయటకు వచ్చేస్తుంది టమాటాల్లోంచి. కొత్తిమీర ఎక్కువగా ఉన్నప్పుడు నేను ఇట్లా చేస్తానండి పచ్చళ్ళు. కొత్తిమీర, పుదీనా, మునగాకు ఇలాంటి పచ్చళ్ళు ఎక్కువ చేస్తుంటాను నేను. టొమాటోలు మగ్గుతూ ఉంటాయండి. ఈలోపు వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి ముందు మిక్సీ చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో టమాటాలు కూడా తిప్పుకుంటూ ఉండాలి. నేను పచ్చిమిర్చి మెత్తగా పేస్ట్ అయ్యేలాగా చేయనండి, మన రోట్లో చేసిన పచ్చడిలాగా కొంచెం తొక్కులు తొక్కులు ఉండేలాగా చేసుకుంటాను. టొమాటో కూడా మగ్గిపోయింది కదా, మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర చూడండి, చక్క పచ్చగా ఫ్రెష్గా ఉంది, ఎంత వేసుకున్నా బాగుంటుందండి. మగ్గబెట్టుకుని పక్కన పెట్టేసుకుని చల్లార పెట్టుకోవాలి అది కూడా. నేను పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకుని మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు చల్లారిపోయిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాతనే మనం మిక్సీ చేసుకోవాలి, లేదంటే అడుగున ఒక రకంగా పైన ఒక రకంగా నలుగుతుంది. నేను ఈ పచ్చడికి తాలింపు ఖచ్చితంగా వేసుకుంటానండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇంగు వేస్తాం కదా.
ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పప్పులు వేయనండి నేను, మెంతిపొడి, ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఇంగువ. ఇంగువ కోసం వేస్తానండి తాలింపు నేను. అసలు చాలా బాగుంటుంది, ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది, పెరుగుతుంది కూడా. కొంచెం కరివేపాకు వేసి వేయించుకుని చట్నీలో కలుపుకోవాలి. బీరకాయ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే అన్నంలో వేడివేడిగా. ఆకాకరకాయ వేపుడు, బీరకాయ కొత్తిమీర పచ్చడి రెండు రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి, అందరూ ట్రై చేయండి.